మీకు ఆ తల్లి అనుగ్రహంతో ఏదో ఒక రకంగా ఆర్థికంగా ఎదిగో, ఏదో ఒక రకంగా అమ్మ భిక్షతో మనకి భూ యోగం పుడుతుంది, భూమి కొనుక్కునే యోగం. ఓకే. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. ఎటువంటి భారంగా ఫీల్ అవ్వకుండా మనం ఎన్నో చేస్తుంటాం. అబ్బా వీడు భూమికి భారమైన మనిషిరా బాబు, వీడు వీడు ఇంత నీచుడురా, వీడు వీడు బతకడమే భూమికి భారం అని అంటుంటారు చూసారా. అలా ఎంతమంది బతుకుతున్నా ఎలా ఉన్నా భారము అంటే ఇంత వెయిట్ ఉన్నారు ఏంటి, ఇవన్నీ ఏంటి, వీళ్ళందరినీ మొయ్యాలా అని బాధ పడకుండా అమ్మ మనల్ని మోస్తూనే ఉంది. ఎన్నో పాపపు కృత్యాలు చేస్తున్న, పాపపు పనులు చేస్తున్న అమ్మ సహిస్తూ సహనంగా ఉంది భూమాత. అందరికీ అందరూ అంటుంటారు నీకు భూదేవికి ఉన్నంత సహనం ఉంది, భూమాత అంత సహనం ఉన్నటువంటి దేవత ఇంకొక దేవతే లేదు, అంత గొప్ప దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే మీకు ఇల్లు కానీ ఏదైనా వస్తుంది. నాకు ప్రతి వాళ్ళు అడుగుతుంటారు, నాకు ఒక భూమి కొనుక్కునే శక్తి లేదు స్వామి, మాకంటూ ఒక ఇల్లు లేదు స్వామి, ఒక గూడు లేదు, ఎప్పుడూ బయట కిరాయిలు కట్టుకుంటూ కష్టపడుతున్నాం, మాకు ఏది లేదు. మీరు భూమాతని ఆరాధించడం మొదలుపెట్టండి, రెస్పెక్ట్ ఇవ్వండి. ప్రకృతిలో ప్రకృతి మాత పార్వతి, ఆ తల్లి యొక్క మరొక స్వరూపమే భూమాత. భూమాతను ప్రతినిత్యం నమస్కరించడం, భూమాతకి అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఎక్కడ మనుషులు తొక్కని ప్రదేశంలో కొంచెం పసుపు కుంకుమ వేసి పూజ చేయటం, భూమాతను నమస్కరించడం, కృతజ్ఞత చెప్పుకోవడం అమ్మా మాత అని. మీ రోజు ప్రారంభించే సమయంలోనే మీరు భూమి మీద దిగబోతున్నారు, ఇక చాప మీద పడుకున్నారనుకోండి, చాప వేసుకొని పడుకుంటాం అనుకోండి, కొన్నిసార్లు మంచం మీద పడుకుంటాం. భూమి మీద కాలు పెట్టకముందే లేచిన వెంటనే మీ కుడి చేత్తో భూమిని తాకి కంటికి అద్దుకుని నమస్కారం పెట్టండి. లేచిన వెంటనే మోకాళ్ళ మీద కూర్చొని భూమికి నమస్కరించండి. అమ్మ అనుగ్రహంతో మనం బ్రతుకుతున్నాం. మీరు ఎప్పుడు ఈ భూమాతకి కృతజ్ఞత చూపించడం మొదలు పెడతారో మీకు ఆ తల్లి అనుగ్రహంతో ఏదో ఒక రకంగా ఆర్థికంగా ఎదిగో, ఏదో ఒక రకంగా అమ్మ భిక్షతో మనకి భూ యోగం పుడుతుంది, భూమి కొనుక్కునే యోగం. ఓకే, అంత గొప్పది భూమాత. ఆ తల్లికి ఉన్నంత సహనం కానీ తల్లికి ఉన్నంత ప్రేమ ఎక్కడా దొరకదు. అయితే ఇది మనం భూమి కొనుక్కునే స్థాయి కానీ ఇల్లు కానీ లేదు అనుకుంటే కనుక ఒకరోజు ఎప్పుడో ఒకరోజు మంగళవారం అనుకుందాం, కుజుడు ఎవరైతే ఉన్నాడో ఆయన భూమి విషయాలు అలాంటి వాటి కారకుడు. అలాగే మనకి భూతత్వ సంబంధమైన విషయాలు బుధుడు కూడా కారకుడు. ఓకే, తత్వం సంబంధించిన ప్లానెట్స్ విషయంలో చెప్తున్నా, భూతత్వ సంబంధమైన విషయాలకు బుధుడు. అండ్ భూమి అనగానే భూమి నుంచి ఉద్భవించినటువంటి వాడు, ధరణీ గర్భ సంభూతం అంటాం. అంటే ఏదైతే భూమి తల్లి ఉందో ఆ గర్భం నుంచి వచ్చినటువంటి వాడు ఆవిడ యొక్క బిడ్డ అంగారకుడు అంటాం. అందుకే భూమాతని పూజ చేస్తే అంగారక గ్రహ దోషాలు కూడా పోతాయి. మంగళవారం ఏం చేస్తారంటే ఎక్కడైనా భూమిని పరిశుభ్రం చేసి, ఓకే, ఆ పసుపు కుంకుమ వేసి భూమాతని నమస్కరించండి. బోరింగ్ వేసేటప్పుడు ఏం చేస్తాం, కొబ్బరికాయ కొడతాం కదా. అలాగే మీకు మంగళవారం సమయం దొరికిందంటే ఎక్కడ రావి చెట్టు కిందో ఎక్కడో భూమాత ఎక్కడైతే ఉంటుందో ఆ తల్లి దగ్గర కొంచెం పరిశుభ్రం చేసి కొంచెం పాలు భూమి మీద వేయండి. ఓకే, పంచామృతాలు భూమి మీద వేయండి, కుంకుమ పసుపు వేయండి. ఓకే, అమ్మవారిని దండం పెట్టండి, ఒక బెల్లం నైవేద్యం పెట్టండి. అమ్మా భూమాత, నీ యొక్క భిక్షతో మేము బ్రతుకుతున్నాం తల్లి, మీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించమ్మా, భూమాతను అడగండి. ఓకే ఓకే భూ వరాహస్వామిని ఆరాధించండి. వరాహస్వామి ఎవరైతే ఉంటారో భూ వరాహస్వామి, ఆయన్ని ఆరాధించిన, ఆయన యొక్క చిత్రపటాన్ని పూజ చేసుకున్నా, ఓకేనా, మీకు భూయోగం పడుతుంది. ఓకే, భూమి కొనుక్కునే స్థితి వస్తుంది. ఏదో జన్మల నుంచి ఏదో కర్మలు చేస్తేనే మనకి ఏవి దొరకకుండా ఉంటాయి. అవి తొలగాలంటే మనం కొంచెం పాజిటివ్ వేగా థింక్ చేస్తూ ఇలా ఆరాధించడం చేయాలి. ఏం చేయమన్నా మంగళవారం రోజు కొంచెం పసుపు కుంకుమ వేసి పూజ చేయమన్నా, రోజు నిత్య జీవితంలో భాగంగా భూమాతని నమస్కరించండి. మీ భారాన్ని మోస్తుందా తల్లి. మనం ఒక వంద కేజీలో, ఎనభై కేజీలో, నలభై కేజీలో ఎంతో కొంత ఉన్నాం. ప్రతినిత్యం అన్ని పనులు అమ్మ అమ్మవారి మీదే చేస్తున్నాం. మలమూత్ర విసర్జనాల దగ్గర నుంచి ప్రతిదీ ఆ తల్లి అనుభవిస్తున్నది. ఏం ఫీల్ అవ్వట్లే, అమ్మ నా బిడ్డ నా బిడ్డ చేస్తున్నాడా నా బిడ్డ అని తన గర్భంలో కలిపేసుకుంటున్నది అన్ని ప్రతి విషయం, నా బిడ్డ చేస్తున్నాడు అని. అంటే ఇన్ని మనకు చేస్తూ మేలు చేస్తున్నా కూడా ఆ తల్లికి మనం ఏం చేయకపోతే ఎలాగా. అందుకే భూమాతను నమస్కరించడం, నిద్ర లేచిన వెంటనే ప్రప్రథమంగా భూమిని నమస్కరించడం. అలా చేసిన తర్వాత ఒక సాష్టాంగ నమస్కారం, తూర్పు ముఖంగా తలపెట్టి కాళ్ళు పడమర ముఖంగా పెట్టేసి మన కాళ్ళు సాష్టాంగ నమస్కారం, భూమాతను నమస్కరించండి. అపార్ట్మెంట్ అంటే అపార్ట్మెంట్ అయినా కింద ఉన్న ఫ్లోర్ భూమే కదా, నమస్కరించుకోండి. అలా చేయగలిగితే ఖచ్చితమైన శుభ ఫలితం కలుగుతుంది. మీ జీవితంలో సకల ఐశ్వర్యాలు భూమాత ఇస్తారు. ఎందుకంటే మీకు బంగారం రావాలన్నా భూమి నుంచే రావాలి. ఏ ఖనిజాలతో అయినా మనం ఏదైనా పొందాలి, ప్రతిదీ మన భూమి నుంచి వచ్చినటువంటిదే. ప్రతిదీ వజ్రాలు సైతం భూమి నుంచి వచ్చేవి. నీకు ఏం కావాలన్నా ఆ తల్లి పెట్టిన భిక్ష. అది కావాలంటే అమ్మ అనుగ్రహం పొందు, అమ్మను అడుగు, ఆ తల్లి ఇస్తుంది. అలాగే భూమి పట్ల కృతజ్ఞతగా ఉండు, ప్రకృతిని పాడు చేయొద్దు, ఏది పడితే తవ్వేయొద్దు, చెట్లు పీకేయొద్దు. చెట్లు నాటితే అమ్మ సంతోషపడుతుంది. ఓకే, అమ్మని ఎప్పుడు చల్లగా ఉండేట్టుగా చూసుకోవాలి. చెట్లు నాటి నీళ్లు పోస్తే అమ్మ సంతోషపడిపోతుంది. అలాంటి పనులు చేయండి. ప్రకృతిని ప్రేమించేవాళ్ళు, ప్రకృతికి హాని చేయనటువంటి వాళ్ళు ఖచ్చితంగా గృహయోగం ప్రాప్తిస్తుంది. ఓకేనా? శ్రీమాత్రే నమః.